హాయ్ అండి, అందరూ నమస్తే. Welcome to fisherman Venky. ఈ రోజు అయితే నేనైతే ఎప్పుడు ఎలాగైతే చర్చికి అయితే వెళ్తున్నా. ఈ రోజు కూడా క్రిస్మస్ అనమాట. నా లైఫ్ లో ఫస్ట్ టైం అయితే నేనైతే క్రిస్మస్ చర్చికి అయితే వెళ్తున్నా ఈ రోజు. మొత్తానికి పొద్దున్నే లేచి నేనైతే స్నానం చేసుకుని చర్చికి అయితే వచ్చాం. ఇంకా ఎవరు రాలేదు, మేమే ముందు వచ్చేసాము. మేము. అంతేకాదు, ఇది స్టార్ట్ అయ్యేలాగా కనీసం ఒక 12 పట్టిద్దంట. నేనైతే 8 గంటలకే వచ్చేసాం మేమైతే చర్చికి. ఇంకా మేమైతే ముందే వచ్చాము. చేసేది ఏం లేదు, అక్కడ ఉన్న డెకరేషన్ అనేది మేము కూడా చేస్తాం. చూసారు కదా, తల ఒక చెయ్యి అయితే వేస్తున్నాం. మా ఫ్రెండ్స్ కూడా చూసాను, చాలా కష్టపడుతున్నారు క్రిస్మస్ కి. ఒక విధంగా మాకు మేలు, ఎందుకంటే మేమైతే క్రిస్మస్ ఏ పని చేయలేదండి. ఈ రోజు అండి మేమైతే ఈ చర్చికి వచ్చి ఈ రోజు చేయడం మా లైఫ్ లో ఫస్ట్ టైం అండి. ఈ రోజు చాలా అంటే చాలా ఆనందం నాకైతే. ఎందుకంటే మా క్రిస్మస్ కి ఇలాంటి ఛాన్స్ అయితే మాకైతే ఎప్పుడు రాలేదండి. మాకైతే చాలా ఆనందంగా ఉంటుంది. చూసారు కదా, మేము ఎంత ఎంత ఆనందంగా చేస్తున్నాం. పని కూడా బాగా స్పీడ్ గా చేశారండి మా ఫ్రెండ్స్. చూసారు కదా, ఎందుకంటే మా ఇలాంటి పనిలో అయితే బాగా స్పీడ్ అనమాట. మా వాడు చూడండి, బాగా తిప్పేస్తున్నాడు బుడగలను కూడా. ఒక్కొక్కరుగా వస్తున్నారు చర్చిలోకి. ఇంకో ప్రార్థన అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, ప్రార్థన ఎలా స్టార్ట్ అయింది, అందరు కూర్చున్నారు. మేమైతే ఇక్కడ పని అయితే చేస్తున్నాం, ఎందుకంటే ఇక్కడ డెకరేషన్ అంతా మాకే చెప్పారు. ఇంక మేము కూడా ప్రార్థన వినాలని పొద్దున 6 గంటలకే వచ్చేసాం. ఇంకా ఎవరు రాలేదని మేమైతే డెకరేషన్ అయితే చేస్తున్నాం. చూసారు కదా, మా ఫ్రెండ్స్ ఎలివేషన్ ఎలా చేస్తున్నారు. మాకైతే ఇలాంటి ఛాన్స్ అయితే మాకైతే ఎప్పుడు రాలేదండి. ఇలా చర్చికి వచ్చి మేమైతే ఇలా పని చేయడం అయితే నాకైతే ఈ రోజు అయితే చాలా ఆనందంగా. మీకైతే ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నాకు కూడా చాలా నచ్చింది, ఎందుకంటే చాలా.